Hi my DYT family, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అండ్ ఈరోజైతే మనం మా ఇంటి ఆవకాయ అయితే ఎలా పెట్టామో మీ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీరు చూస్తే చిన్నపిల్లలు కూడా హ్యాపీగా ఇంటిలో ఆవకాయ అయితే పెట్టేసుకోవచ్చు. సో దీనికోసం అయితే మేము BHEL మార్కెట్కి అయితే వెళ్ళడం జరిగింది. సో అక్కడ మనకి కావాల్సిన సామాన్లన్నీ దొరుకుతాయి. సో అక్కడికి వెళ్ళి మామిడికాయలు అయితే కొనుక్కొని అక్కడే వాష్ చేసేసి అండ్ కట్ చేయించేసి తీసుకొని వచ్చామన్నమాట. అండ్ నేనైతే ఏ విషయంలోనూ కూడా క్వాలిటీ అనేది కాంప్రమైజ్ అయ్యేదే లేదు. పిల్లలతో ఉన్నా సరే కొంచెం కష్టమైనా సరే ఇంట్లోనే పౌడర్స్ కూడా ప్రిపేర్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఓన్లీ ఆవకాయ పచ్చడికనే కాదు, నార్మల్గా మా ఇంట్లో కూడా నేనే పౌడర్స్ అనేవి ముందుగా ప్రిపేర్ చేసుకొని అయితే స్టోర్ చేసుకుంటాను. సో ఆ భాగంగా ఆవాలు, మెంతులు అండ్ జీలకర్ర బాగా ఫ్రై చేసేసి వాటిని చల్లార్చిన తర్వాత బాగా మిక్సీ పట్టుకొని వన్ బై వన్ పౌడర్స్ అయితే చేసేసుకోండి. సో ఇప్పుడైతే మనకి పౌడర్స్ అన్నీ అయిపోయినాయి. మెంతిపిండి, ఆవపిండి అండ్ కొంచెం జీలకర్ర అయితే నేను యాడ్ చేస్తాను. జీలకర్ర పౌడర్ కూడా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ అవి బాగా చల్లారాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేడిగా ఉంటే అవి బాగా చల్లారిన తర్వాతే మనం యూజ్ చేయాలి. సో ఇక్కడైతే నేను మామిడికాయల్ని బాగా తుడిచేసుకొని వాటికి ఉన్న జీడి అంటారు కదా, అదైతే తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అలా క్లీన్ చేసుకున్న ఆ మామిడికాయ ముక్కల్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కొలుచుకోవాలన్నమాట. అలా కొలుచుకుంటే మనకి ఎంత క్వాంటిటీ వేస్తున్నాం అనేది ఒక ఐడియా ఉంటుంది. సో నేనైతే ఇక్కడ ఒక పెద్ద లోటా అంటారన్నమాట, అదైతే తీసుకోవడం జరిగింది. మీ దగ్గర ఏ సైజ్ గిన్నె ఉన్నా అదైతే తీసుకోండి. సో నాకైతే నేను తీసుకున్న మెజర్మెంట్తో కరెక్ట్గా 4 లోటాలు అయితే ముక్కలు అయితే వచ్చినాయి. సో ఆ ముక్కల్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ వేసి బాగా ఒకసారి మొత్తం ఆ ముక్కకి మొత్తం ఆయిల్ పట్టేలా అయితే చూసుకో. అలా ముక్కకి ఆయిల్ పట్టడం వల్ల ఆ మామిడి ముక్క అనేది మనకి మెత్తబడిపోకుండా సంవత్సరం పాటు నిల్వైతే ఉంటుంది. సో అలా ఆయిల్ పట్టించి ముక్కల్ని అయితే పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు మనం 4 గిన్నెలు మనకి మామిడి ముక్కలు అయితే తీసుకున్నాం కదా. సో దానికి మనం 1.5 కారం అయితే వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒకటే వేసినట్టుంది, అది వీడియో స్కిప్ అయింది. సో మీరైతే 1.5 కారం అయితే వేసుకోండి అదే గిన్నెతో. అండ్ అదే గిన్నెతో కొంచెం ఎల్తుగా ఆవపిండి అయితే వేసుకోండి. అండ్ ఆ గిన్నెకి పావు వంతు మెంతుపిండి అయితే వేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మనం ఇంట్లో పౌడర్స్ చేసిన తర్వాత ఏ పౌడర్స్ అన్నా సరే మిక్సీ పట్టడం వల్ల కొంచెం వేడిగా ఉంటే అవి బాగా చల్లారిన తర్వాతే మీరు కలపాలి మాట, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ మనం వేసిన కారం ఉంది చూసారా, దానికి ఆ క్వాంటిటీకి తగ్గ సాల్ట్ అయితే వేసుకొని, నేనైతే ఇక్కడ ఆ తీసుకున్న గిన్నెకి కొంచెం ఎల్తుగా సాల్ట్ అయితే వేసుకున్నాను. సో సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఆ పిండిలన్నీ మొత్తం కలిపేసుకోండి. చూసారు అక్కడ నా పాటలో ఒక్కదాన్ని అన్నీ చేసుకుంటున్నాను అనమాట. సో వీడియో తీసుకోవడం నేనే, చేసుకోవడం నేనే. మా పిల్లల్ని అయితే పడుకోబెట్టాను, గోల గోల చేస్తున్నారని. ఆ పడుకోబెట్టేలోపు ఏదైనా పని ఉంటే అంతే కదా, పిల్లలు వెంటనే లేచిపోతారు. అదే పని లేకపోతే అంత ఏమన్నా లేవరు. సో లేచి వాళ్ళు చేసే రచ్చ వాళ్ళైతే చేస్తున్నారు, నేనైతే ఇక్కడ ఆవకాయ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో చూసారా, ముక్కకు మొత్తం ఆయిల్ పట్టించేసి ఉంచాం కదా ఇందాక. సో ఇప్పుడైతే మనం ఇందాక కలుపుకున్న ఆవకాయ కారాన్ని అయితే అందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత శుభ్రంగా పైనుంచి కింద వరకు ప్రతి ముక్కకి కారం పట్టేలా అయితే నీట్గా కలుపుకోండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఆవకాయ పచ్చడి చేసేటప్పుడు ఏ గిన్నెకి తడి అనేది ఉండకూడదు, మన హ్యాండ్స్కి తడి అనేది ఉండకూడదు. అండ్ పిండులు కానీ ఆయిల్ కానీ ఎక్కడా వేడివనేవి యూస్ చేయకూడదు. ఇది ఒక మంచి టిప్ మాట. అలా చేస్తే మీకు ఆవకాయ అనేది 1 ఇయర్ అయినా పాడవకుండా ఉంటుంది. సో అలా ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకొని మొత్తం మళ్ళీ కలుపుకోండి. సో అలా మొత్తం ఒక 2 మినిట్స్ కలపడం వల్ల మనకి సాల్ట్ అనేది ఎక్కడా ఉండిపోకుండా, ఉప్పు ఉప్పుగా తగలకుండా మనకి సాల్ట్ అనేది బాగా కరిగిపోయి ముక్కలకి పడుతుంది అన్నమాట. సో బాగా ఒక 2 మినిట్స్ అనేది ఆ ముక్కల్ని మొత్తం పైనుంచి కింద వరకు బాగా కలుపుకోండి. సో ఏంటి ఈ కలర్లో ఉందైతే అనుకోకండి, నేనైతే ఆవాలుని చిటపటలాడే వరకు ఫ్రై చేసి చల్లార్చి ఆ తర్వాత పౌడర్ అయితే చేసుకొని ఆ పౌడర్ కూడా వేడనేది లేకుండా కలుపుకోవాలన్నమాట. అలా ఫ్రై చేసిన ఆవాలు వల్ల ఈ కలర్ అయితే వస్తుంది. సో అప్పుడైతే మా వాళ్ళందరూ 1 by 1 లేచారు. మా హస్బెండ్ కొంచెం సాయం చేయమంటే ఆ గిన్నె అయితే లిఫ్ట్ చేశారన్నమాట. సో అదంతా ఒక ఒక కంటైనర్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. సో అలా షిఫ్ట్ చేసుకొని ఎడ్జెస్ మొత్తం తుడిచేసుకొని స్టోర్ చేసుకోండి. అండ్ స్టోర్ చేసుకున్న తర్వాత ఎక్కడ మనం తడి చేతులు పెట్టడం కానీ తడి గరిటెలు పెట్టడం కానీ అయితే చెయ్యకూడదు. అలా మనం ఎంత నీట్గా ఆవకాయ పెట్టినా ఈ 1 ఇయర్ త్రూ అవుట్ ఎప్పుడైనా చిన్న తడి తగిలినా పాడైపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అలా పాడవ్వకుండా ఆవకాయలో ఎప్పుడు చేతులు పెట్టినా స్పూన్స్ పెట్టినా తడి అనేది లేకుండా అయితే చూసుకొని పెట్టుకోండి. అండ్ మీకు ఎంత కావాలో క్వాంటిటీ సపరేట్గా తీసేసి పెట్టుకోండి. 3 డేస్ అయిపోయిన తర్వాత చూడండి, 3 డేస్ అయిపోయిన తర్వాత ఆ ఊట అనేది బాగా బయటకి వస్తుంది. సో ఇలా రెడీ అవుతుందన్నమాట. చూసారా కలర్ ఎంత బాగుందో. అండ్ అసలైన తెలుగింటి ఆవకాయ అంటే ఇలా చేసుకుంటే మనకి ఎంతో తృప్తి ఉంటుందన్నమాట. అండ్ నాకు ఇలా ఇంట్లో ప్రతి ఒక్కటి చేసుకోవడం అంటే చాలా ఇష్టం. అండ్ మా పిల్లలు చూసి కొంచెమైనా వాళ్ళు నేర్చుకుంటారు అని ఒక ఆశ. సో అలా మిగిలిన గిన్నెలో ఆవకాయ అన్నం తినడంలో ఒక కిక్ ఉంటుంది కదా, అలా అందరం కానిచ్చేసాం. సో మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. Please like, share, subscribe.